నమస్తే అండి. నా పేరు నందిని. నేను సైకాలజిస్ట్‌ని. ఎక్కువ బయటికి రావడం, ఎక్స్‌పోజ్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు. నేను యాక్చువల్లీ ఇప్పుడు ఇందాక కిషోర్ సార్ ఆయన ఆర్గనైజేషన్ గురించి చెప్పారు. దాంట్లో సత్య హరిశ్చంద్ర ఫౌండేషన్ అని కూడా మీకు చెప్పారు. ఓకే. ఆర్గనైజేషన్ గురించి ఒక 5 మినిట్స్ చెప్దామని. ఎందుకంటే ఈ ఆర్గనైజేషన్ జనరల్‌గా అది ప్రమోట్ చేసుకోదు. అది ఎక్కడ అంటే మీకు అఫ్జల్‌గంజ్ పిఎస్ ఉంటుంది. ఉస్మానియా హాస్పిటల్ పక్కనే బ్యాక్ గేట్‌లో పక్కన అఫ్జల్‌గంజ్ పిఎస్ ఉంటుంది. అక్కడ పిఎస్ పక్కనే ఒక చిన్న రూమ్ ఉంటుంది. అది సత్య హరిశ్చంద్ర ఫౌండేషన్. వాళ్ళు ఏంటి అంటే Unknown Unclaimed Dead Bodies ఒకటి, Missing Person Bureau. అది చాలా వరకు తెలియదు మనకి. ఇప్పుడు ఎక్కడైనా తప్పిపోతున్నాం. ఇక్కడ ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే too much of missing cases ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి. పిల్లలు సడన్గా వెళ్ళిపోవడమే కానీ, ఇంటికి కాలేజ్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్తున్న వాళ్ళు మళ్ళీ రాకపోవడం కానీ, సో ప్యానిక్ అవుతాం కానీ ఎక్కడ అడ్రస్ చేయాలి అనేది జనరల్గా తెలీదు. సో వీళ్ళు ఏంటి అంటే ఈ ఫోరం వాళ్ళు వీళ్ళు అన్ని పిఎస్కి టైఅప్ అయ్యి ఉంటారు. సో ఎప్పుడైతే కూడా మీకు ఏమైనా డెత్ అయినా, లేకపోతే ఏదైనా మిస్సింగ్ పర్సన్స్ అయినా కానీ, లేకపోతే వెళ్ళారు ఎన్నో నెలలు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళ ఐడెంటిటీ తెలియట్లేదు, అలాంటప్పుడు ఏంటంటే ఈ ఫోరమ్ చాలా హెల్ప్ అవుతుంది మనకి, ఈ ప్లాట్ఫామ్ చాలా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇది ఎంత వైటల్గా వర్క్ చేస్తుందంటే వీళ్ళు, సో ఇప్పుడు సార్ ఇందాక కిషోర్ సార్ చెప్పినట్టు చాలా డెడ్ బాడీస్ కూడా కొన్నిసార్లు యాక్సిడెంట్స్ అలా అయినప్పుడు మనం ఏంటంటే తీసి పక్కన వాళ్ళు మనకు తెలీదు, మన ఇంటి వాళ్ళు వెళ్ళారు వెనక్కి వచ్చేంత వరకు మనకు అసలు వస్తారు అనేది మనకి ఉండదు. ఒకవేళ రాలేదు వెతుకుతాము, పిఎస్లో కంప్లైంట్ చేస్తాము, ఎఫ్ఐఆర్ అవుతుందో లేదో మనకు తెలియదు. సో ఇది ఒకటి ప్రాబ్లం అవుతుంది. తర్వాత ఏంటి, వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తాము, ఏది తెలీదు. మిస్సింగ్ అనేది ఇంట్లోనే ఉంటాము, మొత్తం ఎక్కడెక్కడో తిరుగుతుంటాము, మెయిన్ దానికి కనెక్ట్ అవ్వలేము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ దాంట్లోనే ఉంటాం కానీ అసలు ఆ పర్సన్ మిస్సింగా లేకపోతే డెత్ అయిందా, చావయిందా తెలీదు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడైతే మనము ఆ ప్లాట్ఫామ్లోకి లాగిన్ అవుతామో లేకపోతే వాళ్ళకి కనెక్ట్ అవుతామో ఇమీడియట్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని వాళ్ళ దీంట్లో వాళ్ళ వెబ్సైట్లో పెట్టేస్తారు. సో ఇక్కడ చాలా ఒకవేళ డెత్స్ అయిన ఉన్నప్పుడు మార్చరీ వరకు వెళ్ళినప్పుడు ఏంటి అంటే వాళ్ళు మార్చరీలో కూడా పిక్చర్స్ తీసుకొని పెట్టేస్తారు, ఇలా ఇలా ఉన్నారు, ఈ బాడీస్ ఉన్నాయి అనేసి. మనం అలా అయినా కనెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది ఎంత వైటల్ అవుతుందంటే మన ఫ్యామిలీ మెంబర్ కానీ ఇంకెవరైనా ఇన్సూరెన్స్లు తీసుకుంటారు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో వర్క్ చేస్తూ ఉంటారు, ఐడెంటిటీ తెలీదు.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలి. పిల్లలు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ లీగల్ డెత్ సర్టిఫికేట్ రాదు. వీళ్ళేమో ఇంకా చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము అని దీంట్లోనే ఉంటారు, కానీ మనకి తెలియదు. సో అది ఫ్యామిలీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ప్లస్ ఎక్కడ ఇప్పుడు 72 అవర్స్ మిస్సింగ్ అవుతున్న 72 అవర్స్లో మీకు ఇమీడియట్గా అక్కడ లాంచ్ మీకు ఇది తెలియాలి, ప్రోబ్ అవ్వాలి. పోలీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఎఫ్ఐఆర్ అయ్యి ఇక్కడ వస్తూ ఉంటే ఏంటంటే వీళ్ళు ప్రతి ఆర్గనైజేషన్ ప్రతి పిఎస్కి కనెక్ట్ అయిపోతూ ఉంటారు కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది మనం కొంతవరకు అరికట్టవచ్చు. ఎప్పుడు అయితే ఇప్పుడు ఆడపిల్లలు చాలా మిస్ అవుతున్నారు, ఆడపిల్లలతో పాటు మగపిల్లలది కూడా మిస్ అవుతూనే ఉన్నారు. సార్ ఇందాక చెప్పినట్టు ఈవెన్ ఇది ప్రతి దానికి ప్లస్ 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 అని ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది, కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. క్రైమ్ ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి బయటికి వెళ్ళామా వెనక్కి వచ్చే అంతవరకు కూడా ఇంట్లో వాళ్ళు కన్సర్న్గానే ఉంటారు. కానీ ఒకవేళ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇలా ఏమైనా అయినప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి హ్యాండీగా ఉండాలి. సో దీని గురించి నేను జస్ట్ 2 minutes చెప్దామనేసి వచ్చాను. ఏదైనా డౌట్ ఏమైనా ఉంటే you can just. మనము ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ మీకు సత్య హరిశ్చంద్ర పోర్టల్ ఉంటుందండి, unknownunclaimeddeadbodies.org అనుకుంటా. అది మీరు ఫస్ట్ లోపలికి వెళ్తే మీకు అందులో మొత్తం మిస్సింగ్ పర్సన్స్ది ఒకటి, ఇంకా డెడ్ బాడీస్ది ఒకటి, రెండు స్క్రోల్ అయిపోతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఏ పిఎస్ అయినా కూడా వీళ్ళ దగ్గర మాత్రమే ఇన్ఫర్మేషన్ కోసం వస్తూ ఉంటారు. సో ఇది ఒక వ్యాలిడ్ వెబ్సైట్. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఒక డెడ్ బాడీ రాష్ట్రాలు తరలి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక మాఫియా. సో ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనమేమో వెతుకుతూ ఉంటాం, వెయిట్ చేస్తూ ఉంటాం, ఏదో జరుగుతుంది, వస్తుంది. వస్తే గవర్నమెంట్కి సంబంధించిన ఎన్నో క్లెయిమ్స్ ఉంటాయి, లేకపోతే దానికి ఒక సెంటిమెంట్ ఉంటుంది. మనకి బాడీ ఒక్కసారే వస్తుందండి, 10 సార్లు రాదు. ఓకే, సో ఆ బాడీతో ఎన్నో ఒకటి ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి, రెండోది లీగల్గా ఎన్నో ప్రొసీజర్స్ కూడా కనెక్ట్ అయ్యి ఉంటాయి. వీళ్ళు ఇవి పేపర్స్ అందవు, గవర్నమెంట్ నుంచి క్లెయిమ్స్ అందవు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలీదు, అండ్ ఎమోషనల్గా చాలా వాళ్ళు డ్రైన్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి దానికి వీళ్ళది ఒక ఆర్గనైజేషన్ అంటే ఇది చాలా స్వచ్ఛందంగా రన్ అవుతుందండి. దీంట్లో ఎక్కడా కూడా వాళ్ళు కమర్షియల్గా అయితే వీళ్ళు ఎక్కడా ఉండరు. కిషోర్ సార్ చెప్పినట్టు వీళ్ళెంత లీగల్గా ఎంత వ్యాలిడ్గా వర్క్ చేస్తున్నారో ఈ ఆర్గనైజేషన్ కూడా అలానే వర్క్ చేస్తూ ఉంటుంది. సో నేను 2017 నుంచి దీంతో అసోసియేట్ అయ్యి ఉన్నాను. సో జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అని, ఎందుకంటే కొన్ని చాలా చాలా ఇంపార్టెంట్వి మనం హ్యాండీగా పెట్టుకోవాలి. సార్ చెప్పినట్టు వైకుంఠ ఏకాదశి ఇలాంటివి కాదు ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే నీడ్ ఆఫ్ the hour ఏంటి అంటే ఎంత మనం కామన్ సెన్స్తో ఆలోచిస్తున్నాము, ఎంత లాజికల్‌గా ఆలోచిస్తున్నాము, ఎంత రేషనల్‌గా థింక్ చేస్తున్నాము అనేది. Live and let live. So, ఎంత పీస్‌ఫుల్‌గా ఉంటున్నాము, పక్కనోళ్ళకి ఇబ్బంది కలిగించకుండా ఎంత ముందుకు వెళ్తున్నాం అనేది మనం ఏంటంటే just to give back to the society. Thank you.